హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే బాగానే ఉన్నాం ఫ్రెండ్స్. మీరు ఎలా ఉన్నారో కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. మా ఛానల్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇది 3 డేస్ వ్లాగు, చాలా బాగుంటుంది చూడండి, స్కిప్ చేయకుండా ఎక్కడా కూడా. మేము ఇది ఉగాది రోజు ఇంట్లో పూజ చేసుకుని బయట టెంపుల్కి అయితే బయలుదేరాము. 10, 10:30 అలా స్టార్ట్ అయ్యాం ఫ్రెండ్స్. ఎక్కడ అనేసి వచ్చేసరికి ఇది పటాన్ చెరువులో ఉన్న రుద్రారంలో గణేష్ దేవస్థానము. చాలా ఫేమస్ ఫ్రెండ్స్. అస్సలు ఖాళీ లేదు, ఫుల్ క్రౌడ్ మొత్తము కూడా చాలా క్రౌడ్గా ఉంది ఫ్రెండ్స్. చూడండి లోపల కూడా అంతే క్రౌడ్ ఉంది ఫ్రెండ్స్. ఎండలు ఒకటి సీజన్ అయితే స్టార్ట్ అయిపోయింది కదా, అసలు చాలా పిల్లలతో వెళ్ళాము. చాలా అసలు చెమటలు అవి ఇవి పెట్టేసి పిల్లలు కూడా ఒక్కొచ్చేసి ఉండలేకపోయారు, అంత హెవీ. అది కాక ఫుల్ క్రౌడ్ ఫ్రెండ్స్. ఏదో అండర్ కన్స్ట్రక్షన్లో ఉన్నట్టుంది టెంపుల్. ఎప్పుడు కూడా బిజీగానే ఉంటుంది, ఫేమస్ టెంపుల్. 11 ప్రదక్షిణాలు చేసి కోరిక కోరుకుంటే అది నెరవేరిన తర్వాత 108 ప్రదక్షిణాలు చేయాలంట. అస్సలు ఖాళీ లేదు, చాలామంది చేస్తున్నారు లోపల ప్రదక్షిణాలు. చూడండి, ఇది ఎంట్రన్స్ ఇలా ఉన్నారంటే లోపల ఇంకెంత ఉంటుంటారో మీరే చూడండి. నేనైతే షాక్ తిన్నాను. బయట నుంచి చూసినప్పుడే ఆ ట్రాఫిక్ అది చూసేసరికి కార్లు పార్కింగే లేదు అన్నప్పుడే అర్థమైపోయింది. తీరా చూస్తే లోపల కూడా అలాగే ఉన్నారు ఫ్రెండ్స్. ఫుల్ ఫుల్ అంటే ఫుల్ క్రౌడ్ ఉన్నారు. ఎక్కడికక్కడ దర్శనానికి ఒక లైన్, అన్నదానం కూడా చేస్తారంట డైలీ కూడా అక్కడ. దానికి సపరేట్ లైను. చూడండి, ఇటువైపు అంతా అన్నదానానికి, అటువైపు అంతా దేవుడు దర్శనానికి. అసలు ఫుల్ ఉన్నారు ఫ్రెండ్స్. క్రౌడ్ అయితే చాలా బాగుంది. కాకపోతే మనమైతే ఎలాగోలా ఉండగలం, పిల్లలు కదా, అసలు గాలి లేకపోవడం వల్ల అసలు చాలా ఇబ్బంది పడ్డాము. ఇంక ఈ పిల్లల విషయం తెలిసిందే కదా ఫ్రెండ్స్, బయటకు వెళ్తే ఒకటి తినరు, ఏడిపించేస్తూ ఉంటారు. మనకి అసలు ఆ ఎండాకాలం బయటకు వెళ్ళలేము. అలాంటిది ఇంకా పిల్లల్ని వేసుకుని వెళ్ళడం చాలా గ్రేటు. ఇగోండి దేవుడి దర్శనము అంటే ఒక ఎలా ఉందంటే విగ్రహం వచ్చేసరికి రాయి రూపంలో ఉన్నట్టుంది గణేష్ అది. నేను చాలా స్పీడ్గా అయితే పెట్టేశాను ఫ్రెండ్స్, ఎందుకంటే చాలా లాంగ్ అయిపోతుంది అందుకనేసి. మీకు ఏమన్నా కనబడుతుందో లేదో కూడా నాకు తెలీదు, చాలా లాంగ్ పెట్టి ఫుల్ అంటే ఫుల్ ఉన్నారు. మా ఛానల్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. చాలా ఫేమస్ గాడ్ అంట, చాలామంది అన్నారు కూడా చాలా ఫేమస్ దేవుడిది అనేసి అని. ఇగోండి ఇక్కడ కూడా చెట్టుకి, రావి చెట్టుకి అంతా ఇలా కట్టారు, మొత్తం చెట్టు అంతా కూడా. ఇంకా కట్టేవాళ్ళు కట్టుకుంటున్నారు, ఏదో మొక్కుబడ ఏదో అనేసి అన్నారు.
ఇది వచ్చేసి శ్రీరామనవమి రోజు ఫ్రెండ్స్. మార్నింగే లేచి ఇంకా నేనైతే హెడ్ బాత్ చేసుకుని ఇంకా మార్నింగ్ అంతా క్లీన్ చేసేసుకున్నాను. నేను ఫస్టే క్లీన్ చేసుకున్న తర్వాతే హెడ్ బాత్ చేసి అలా సింపుల్గా ముగ్గు పెట్టేసుకుని లోపల కూడా మొత్తం మాపు అన్నీ పెట్టేసుకున్నాను ఫ్రెండ్స్. పెట్టేసుకున్న తర్వాత మా పిల్లలు అయితే ఆ రోజు లేట్గా లేచారు. మా హస్బెండ్ లేచారులేండి. ఇంట్లో పూజ మొత్తం కూడా కంప్లీట్ అయిపోయింది. మార్నింగే కొంచెం చాలా స్పీడ్గా చేసుకున్నాము. సలివిడి వడపప్పు పానకమే కాబట్టి సింపుల్గా చేసేసి ఇంకా పెట్టేసాను. ఇంకేమైతే ఏం చేయలేదు ఫ్రెండ్స్. ఇంకో పెసలు నానబెట్టుకున్నాను నైటు. చట్నీ కోసం టమాటాలు అవి ఉడకబెట్టుకున్నాను. చెయ్యాలి టిఫిన్ బ్రేక్ఫాస్ట్. ఇంకో మా పిల్లలు రత్నాలు కూడా లేచారు ఫ్రెండ్స్. ఇది ఇంకో డే వ్లాగు. మా పాప బర్త్డే దగ్గరికి వచ్చేస్తుంది అనేసి డ్రెస్ తీసుకుంటాకనేసి వెళ్ళాము. ఎక్కడికి వచ్చామంటే మేము వాల్యూ జోన్కి వెళ్ళాము ఫ్రెండ్స్. ఎందుకంటే కలెక్షన్ అనేది మనకి షోగా ఉంటుంది. బయట షోలోనేసే ఎదర అన్ని కలెక్షన్స్ కూడా మీకు చూపిస్తాను చూడండి. అలా పెడతాడు, చాలా బాగా పెడతాడు. ఇంకా అందుకనేసి ఇంకా అన్ని షాపులు తిరిగే బదులు ఇక్కడ బాగా కలెక్షన్ ఉంటుంది కదా అనేసి వచ్చాము. కాకపోతే కొన్ని డ్రెస్సులు బాగున్నాయి. ఫ్రాక్ కలెక్షన్ పట్టు కలెక్షన్ ఉంది. అయితే పట్టు కలెక్షన్ వచ్చేసరికి అంత ఎక్కువ లేదు ఫ్రెండ్స్. చిన్న పిల్లలకి వచ్చేసరికి, పెద్దవాళ్ళకైతే ఉంది ఓ 5 years above పిల్లలకి. 1 year baby 2 years బేబీకి అయితే అంత లేదు. ఆ ఉన్నాటిలో అయితే నాకు నచ్చలేదు పట్టు లంగాలు. కాబట్టి మేము ఫ్రాక్సే తీసుకున్నాం. ఫ్రాక్స్లో కూడా చాలా కలెక్షన్ బాగుంది. మనది కూడా చాలా బాగుంటుంది. అన్నీ ఉంటాయి ఫ్రెండ్స్, ఏమీ లేనిది అనేసి ఏమి ఉండదు. ప్రతి ఒక్క డ్రెస్ ఉంటుంది. ఇదే మదర్ కాంబో డ్రెస్ లాగా నేను తీసుకుందాం అనుకున్నాను. కాకపోతే ఇంకా మా హస్బెండ్ వద్దన్నారు. ఇంకా నేను ఆగిపోయాను. ఇగోండి బాగున్నాయి ఫ్రాక్స్. సేమ్ నేను మా పాప ఒకే డ్రెస్ తీసుకుందాం అనుకున్నాము, కానీ ఇంకా వద్దన్నారు, ఆగిపోయాను. ఇంకొచ్చేసరికి మా పాప కలెక్షన్ వచ్చేసరికి కూడా మాకు కొన్ని నచ్చిన కలర్స్ వచ్చేసరికి కొన్ని మోడల్స్ బాగున్నాయి. మా పాప సైజులు లేవు అందులో. ఇంకేం తీసుకున్నారు అనుకుంటున్నారా? మార్నింగ్ ఫ్రాక్, ఆఫ్టర్నూన్ నైట్కి ఒక కేక్ కటింగ్ ఫ్రాక్ తీసుకున్నాను ఫ్రెండ్స్. 2 ఫ్రాక్స్ తీసుకున్నాను. ఇంకా మిగతా మోడల్స్ అన్నీ వచ్చేసరికి అయితే అంత ఎక్కువ లేవు. ఉన్నా సరే మా పాప సైజు లేదు. ఉన్నాయి మోడల్స్ అనేవి లేకుండా అయితే లేవు, మా పాప సైజు లేదంతే. Thank you for.